మరి వారు ఏమన్నారో తెలియకపోయాను. చేతులున్న చంద్రహాయంతో డొక్కలో నాటుకొని ధరణి పైన వరిగిపోయినాడు. హా స్వామి చెంచయ్యా, నన్ను మర్చిపోయినావా? అయ్యో నాదా స్వామి, ఈరోజు సన్యాసమ్మ చిన్న వయసులో ఉన్నది అని నువ్వు మరణించినవా స్వామి? నన్ను ఎడవాసి వెళ్ళిపోయినవా నాదా? నీవు లేకుండా నేను జీవిస్తాను స్వామి. నాకు తల్లి లేకున్నా కన్న తండ్రి నన్ను మర్చిపోయినా గాని నా అన్నతో నీ తల్లి వచ్చి మొరబెట్టుకుంటే నేనెత్త కొడుకు అని నీకు విచ్చి పెళ్లి చేసినందుకు ఈ రోజు నన్ను ఎడవాసి వెళ్ళిపోయినవా స్వామి? ఈ అగ్రహారానికి ఇద్దరు జంటగా వచ్చినాము, నన్ను ఒంటరి దాని చేసి నీ దారి చూసుకున్నావా నాదా? నాదా నన్ను మరచి వెళ్ళిపోయినావా చెంచయ్యా?
నాదా నన్ను మరచి వెళ్ళిపోయినావా చెంచయ్యా?
నాదా నన్ను మరచి వెళ్ళిపోయినావా చెంచయ్యా?
నాదా నన్ను మరచి వెళ్ళిపోయినవా చెంచయ్యా?
స్వామి చెంచయ్యా, మనం వీడుగా చోడుగా ఉందామనుకుంటే కొన్నాళ్ళు
కొన్నాళ్ళు ఈడుగా జోడుగా ఉందామనుకుంటే కొన్నాళ్ళు
నాదా నీవు వీడిసి చోడిసి వెళ్ళిపోయినవా ఓ నాదా?
ఈడిసి జోడిసి వెళ్ళిపోయినవా ఓ నాదా?
చిన్ననాడు నీవు పెళ్ళాడినావు ఓ నాదా?
నాదా చిన్ననాడు నన్ను పెళ్ళాడినావు ఓ నాదా?
7 ఏళ్ల వయసులో నన్ను పెళ్ళాడినావు స్వామి. నా ఈడు నా జోడు వాసిపోయినవా చెంచయ్యా?
నా ఈడు నా జోడు వాసిపోయినవా ఓ నాదా?
ఆ విష్ణు మాయ చేత వింతాయనేమి నా బ్రతుకు
నా బ్రతుకు విష్ణు మాయల చేత ఇంతాయనేమి నా బ్రతుకు.
నాదా? ఆ బ్రహ్మ మాయల చేత బయలయనేమి నా బ్రతుకు.
బ్రహ్మ మాయల చేత బయలాయనేమి నా బ్రతుకు.
ఆ బ్రహ్మ రాసిన రాత రాసి ఉండగను మనకైనా స్వామి చెంచయ్యా, ఇక తప్పించనా వశము తరముగాదేమో ఓ నాదా?
బ్రహ్మ రాసిన రాత రాసి ఉండగను ఓ నాదా? తప్పించన వశము తరముగాదేమో ఓ నాదా?
స్వామి నన్ను వాసి వెళ్ళిపోయినవా నాదా?
ఆహా.
నిన్ను మరచి నేను ఎలా ఉంటాను అనుకున్నావు?
అవును.
నా తల్లి ఉంటే నా తల్లితో నా కష్టాలు చెప్పుకుందును, నా తండ్రి ప్రేమ గల్లా వాడైతే నా తండ్రితో చెప్పుకుందును.
అవును.
స్వామి నన్ను ఎడవాసి నువ్వు ఎలా వెళ్ళిపోతివి నాదా? ఆహా, ధన ధాన్య సంపదలు వనితకుండిన గాని, ధన ధాన్య సంపదలు వనితకుండిన గాని
అంటే 400 రూపాయలు వస్తుంది, 4 చెప్పు.
ఆగు, ఇక్కడ నాతే ఈ నాతే వస్తువు.
భర్త లేని బ్రతుకు వ్యర్థమగును. ఇల్లు మేడలు సొమ్ములు ఇతర బంధువులున్నా, ఇల్లు సొమ్ములు ఇతర బంధువులున్న భర్త లేని బ్రతుకు వ్యర్థమగును.
సపరేట్ దాంట్లో తప్ప.
అన్నదమ్ములు చాలా ఆత్మ బాంధవులున్నా, అన్నదమ్ములు చాలా ఆత్మ బాంధవులున్నా భర్త లేని బ్రతుకు వ్యర్థమగును. పాడి పంటలు చాలా ప్రజలందరున్నను, పాడి పంటలు చాలా ప్రజలెందరున్నను భర్త లేని బ్రతుకు వ్యర్థమగును. ఈ నొదుట తిలకంబు లేనట్టి సుదతి బ్రతుకు, ఈ నొదుట తిలకంబు లేనట్టి సుదతి బ్రతుకు, బ్రతికి బ్రతినగినగాని బ్రతకనట్టే. నాదా. స్వామి, ధన కనక వస్తువులు వస్తు వాహనములు ఎన్ని ఉన్నా గాని భర్త లేని బ్రతుకు వ్యర్థం. స్వామి, నీవు మరణమైన తర్వాత మంచి చీర కట్టుకున్నా, మంచిగా పువ్వులు పెట్టుకొని తయారైన గాని ఈవిడకు భర్తే లేకపాయే, ఇంత సొగసుగా ఎలా ఉంటున్నదని అడుగడుగున అవమానిస్తారు ప్రజలు. లోకమే పలుగాకులు పది విధాలుగా మాట్లాడతారు స్వామి. సతికి పతికి జతలు వాసెనా స్వామి, ఎతల పాలు చందవలయునా.
సతికి పతికి జతలు వాసిన
దాదా శంకయ్య, నన్ను ఎడబాసిపోయినవా స్వామి?
ఎతల పాలు చెందవలయునా.
సతికి పతికి జతలు వాసెనా స్వామి, ఎతల పాలు చందవలయునా.
సతికి పతికి జతలు వాసిన ఎతల పాలు చెందవలయునా.
భువిలో నాలాంటి వనిత బ్రతికి ఉన్న ఏమి ఫలము?
భూమిలో నాలాంటి వనిత బ్రతికి ఉన్న ఏమి ఫలము?
స్వామి ప్రాణేశ్వర, నన్ను ఎడబాసిపోయినవా నాదా? భువిలో నాలాంటి వనిత బ్రతికి ఉన్న ఏమి ఫలము?
భూమిలో నాలాంటి వనిత బ్రతికి ఉన్న ఏమి ఫలము?
ఓ నాదా, నీ దర్శన భాగ్యము నాకెన్నడో, నీ దర్శన భాగ్యము నాకెన్నడో.
ఓ
స్వామి, నీ దర్శన భాగ్యము నాకెన్నడూ కలుగును.
నాదా, నీ దర్శన భాగ్యము నాకెన్నడో, నీ దర్శన భాగ్యము నాకెన్నడో.
నాకు తల్లి లేకున్నా నా తండ్రి మరిచిపోయినా,
నాకు తల్లి లేకపోయినా నా తండ్రి మరసిపోయినా,
నీవు అండగా నిలబడ్డవయ్యా ఆదరిస్తావని.
అండగా నిలబడ్డవయ్యా ఆదరించడని.
ఓ నాదా, నీ దర్శన భాగ్యము
భాగ్యము నాకెన్నడో.
నీ దర్శన భాగ్యము నాకెన్నడో.
ఓ
స్వామి చెంచయ్య.
నాదా, నీ దర్శన భాగ్యము నాకెన్నడో.